Audio Jungle.
Hi అండి అందరికీ, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నానండి. చేపల పులుసు వీడియో పెట్టాను కదండి, అందులో అయితే ఒక 4 ముక్కలు తీసి పక్కన పెట్టాను. ఇదైతే ఇప్పుడు పిల్లలకు ఫ్రై అయితే చేసి పెడుతున్నాను. ఇదైతే నేను సండే ఈవినింగ్ చేస్తున్నానండి. చేప ముక్కలు ఆల్రెడీ పొద్దున్న ఉప్పు కారం పసుపు కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంక అందులో శనగపిండి వేసుకున్నాను, ఒక స్పూన్నర వరకు శనగపిండి వేసుకున్నానండి. కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నా. ఇందులో కరివేపాకు వేసుకుంటే సూపర్ ఉండిద్దండి. కరివేపాకు అయితే లేదు, అందుకని వేయట్లేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకున్నానండి. ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకేం వేయట్లేదు, పిల్లలకు కదా కారం లేకుండా సరిపోయిద్దండి. కొంచెం అయితే గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసేసుకుంటానండి. ఇంకా వాటర్ ఏం వేయనండి, ఇందులో పెరుగు వేసాను కదా, అదే సరిపోయిద్దండి. మొత్తం అంతా ముక్కలకైతే అప్లై చేసేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిపేసుకున్నానండి. కలర్స్ ఎలాంటివి ఏం వేయట్లేదు. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడే ఒక అరచెక్క నిమ్మకాయ కూడా కలిపి పెట్టానండి.
ఇప్పుడు నేను దీన్ని డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి, అట్ల పెనం మీద అయితే కాల్చుకుంటున్నాను తవ్వా ఫ్రై లాగా. దానికైతే అట్ల పెనం అయితే పెట్టేసుకున్నానండి పొయ్యి మీద. ఇదైతే హీట్ అవ్వాలి, సిమ్లోనే హీట్ చేసుకోవాలండి. హైలో హీట్ చేసుకుంటే ముక్క ఏంగానే మాడిపోయిద్ది,
అందుకని స్లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోండి పెనాన్ని. ఆయిల్ అయితే పెనం అంతా అప్లై చేసుకుంటున్నానండి. మనం ముక్క వేసాక అతుక్కోకుండా ఉండిద్ది ఇలా చేసుకోవడం వల్ల. మనకి దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా కొంచెం ఆయిల్తోనే అయితే ఈ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే హీట్ అయిందండి, ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. మనం ఈ చేప ముక్కలు కూడా సిమ్లో పెట్టే కాల్చుకోవాలండి. అప్పుడు ముక్క బాగా లోపల వరకు కుక్ అయ్యిద్దండి, లేకపోతే మాడిపోయిద్ది కానీ కుక్ అవ్వదండి హై ఫ్లేమ్లో పెట్టి మనం కాల్చుకుంటే. ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. పైన కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీని మీద అయితే నేను ఇడ్లీ పాత్ర మూత అయితే పెట్టుకుంటానండి. మూత పెట్టడం వల్ల లోపల ఆవిరికి ఇంకొంచెం ఎక్కువ కుక్ అవుతాయి. నేను ఫిష్ ఫ్రై డీప్ ఫ్రై కూడా చేస్తానండి. ఇవాళ అయితే కొంచెం ఉంది కదా అని చెప్పి ఇలా తవ్వా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకోసారి చేసినప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం చూపిస్తానండి. చాలా ఈజీ అండి. మనకు ఆ చిన్న చిన్న ట్రిక్స్ తెలిస్తే చాలా ఈజీగా వంటలు చేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏముండదండి. ఇవైతే వేగుతున్నాయండి, ఒకవైపు వేగినాయి. ఇప్పుడైతే తిరగేసుకుంటాను. మనం ఆయిల్ రాసాం కదండి, దానివల్ల పెనానికి అయితే అతుక్కోలేదు.
చేప తిరగేశాక అట్ల కడతా ఒకసారి అయితే ఇలా నొక్కుకోవాలండి. దీనివల్ల మనకి పైన ముక్క మీద ఆయిల్ అనేది ఉంటే అది నొక్కడం వల్ల పెనం మీదకైతే వెళ్ళిపోయిద్ది. ముక్క ఎక్కువ నూనె లాగదండి ఇలా చేయడం వల్ల. ఒకసారి అయితే నేనైతే పైన నొక్కేసుకున్నాను ముక్కల్ని. ఇదిగోండి ఆయిల్ అయితే కిందకి ఇలా వచ్చేసింది. దీని మీద అయితే ఇంకొంచెం ఒక అర స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఈ ఆయిల్ సరిపోయిద్దండి మనకి చేప వేగడానికి అయితే. మళ్ళీ ఒకసారి అయితే ఇడ్లీ పాత్ర మూత పెట్టేసుకుంటున్నానండి. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అందరూ బాగా చూస్తున్నారండి, అందరికీ thank you so much అండి. ఇదైతే ఇంకో వైపు కూడా వేగిందండి. మళ్ళీ ఒకసారి తిరగేసుకుంటున్నాను. ఈ చేపలు మనం అయితే అటు ఇటు తిరగేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలండి, విరిగిపోతాయి ఊరికే. చేప అనేది చాలా డెలికేట్గా ఉండిద్దండి, ఊరినే తునిగిపోయిద్ది. స్లోగా అయితే తిరగేసుకోవాలి. ఇవైతే అలాగే రెండు పక్కల ఇప్పుడు అటు ఇటు కాల్చుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. దీనివల్ల క్రిస్పీనెస్ అయితే వచ్చింది ముక్కకి. ముక్క అయితే బాగా ఏగిందండి ఎర్రగా. మనకి ఈ ఆయిల్ కూడా ఉండిపోయిద్దండి పెనం మీద. మనం నొక్కి కనుక తీసుకుంటే ఈ ఆయిల్ కూడా వదిలేసిద్ది ముక్క. ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడైతే టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మా పిల్లలు పులుసులో ముక్క కన్నా ఇలా ఫ్రై చేసిన ముక్క అయితే బాగా ఇష్టపడతారండి. అందుకని వాళ్ళ కోసం అయితే పొద్దున్న వండేటప్పుడే ఓ రెండు ముక్కలు తీసి పెట్టాను. చేప ఫ్రైకి ముక్క బాగా పలచగా ఉండాలండి, అప్పుడైతే బాగా వేగిద్ది ముక్క, కరకరలాడుతూ ఉండిద్ది ఫ్రై కూడా. ఇది మామూలు మేము కూరలో తెచ్చుకున్నాం కాబట్టి కొంచెం మందంగా ఉన్నాయండి. ఫ్రైకి అయితే పలచగానే కోయించుకొస్తారు. ఇప్పుడు ఇవైతే టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంతేనండి, ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పెనం మీద ఇంకో ట్రిప్ అయితే వేసేసుకుంటున్నాను ఉన్న ముక్కల్ని. ముక్క అయితే బాగా కుక్ అయిందండి. ఇప్పుడు పెనం మీద కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే లాస్ట్ వాయి అండి, ఇంక అయిపోయింది. ఎన్నో చేయలేదు, కొంచెమే చేశానండి. విడి రోజుల కన్నా సండే రోజే పని ఎక్కువ ఉండిద్దండి. అందరూ ఏమో సెలవులో ఉంటారు, మన లేడీస్కి అయితే పని ఎక్కువ ఉండిద్ది ఆ రోజే. ఇంకేవైతే వేగుతాయండి, కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ చేప ముక్కల మీద అయితే కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ, ఉల్లిపాయ అయితే పెట్టేసుకుంటానండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది, తవ్వా ఫ్రై ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.